ఉచిత బస్సు, ఉచిత బస్సు, తల్లికి వందనం, తల్లికి వందనం. రైతు సుఖీ భవ, రైతు సుఖీ భవ. ఆడపిల్లలకు 15,000, ఆడపిల్లలకు 15,000, ఉచిత బస్సు, ఉచిత బస్సు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది.
కొద్దిగా దింపండి ప్లకార్డులు బాబు, తిప్పట్టుకున్నావు.
తహసీల్దార్ గారు, మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయండి. chandrababu నాయుడు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా బూటకపు వాగ్దానాలు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలే.
నిన్నే అన్న, దాన్ని ఇటు తిప్పమను.
తల్లికి వందనం అన్నాడు, తల్లులను మోసం చేశాడు. రైతు సుఖీభవ అన్నాడు, రైతులను మోసం చేశాడు. విద్యార్థుల ఫీజులు కట్టకుండా విద్యార్థులను మోసం చేశాడు. ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు ఇవ్వను. ఆరోగ్యశ్రీ, కొన్ని పత్రికలను అడ్డం పెట్టుకొని, కొన్ని మీడియాను అడ్డం పెట్టుకొని నేను అది చేస్తాను ఇది చేస్తానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్రంలో విభృంజిస్తామని చెప్పేసి మీ ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ ఇది పైకి పంపించమని చెప్తాను. మోసగాడు, వెన్నుపోటుదారుడు, కుట్రదారుడు, కూటమి పేరుతో 3 పార్టీలను కలుపుకొని, ఒక జాతీయ పార్టీని కలుపుకొని, 30 మంది లీడర్లను కలుపుకొని అబద్ధపు మోసపూరిత వాగ్దానాలతో అమ్మఒడి జగనన్న 15,000 ఇస్తే నేను 30,000 ఇస్తా అన్నాడు. చేయూత సంవత్సరానికి 75,000 ఇస్తే నేను 1,50,000 ఇస్తానన్నాడు. కాపు నేస్తం 75,000 ఇస్తే నేను 1,50,000 ఇస్తానన్నాడు. రైతు భరోసా డబల్ ఇస్తానన్నాడు. ఏది చూసినా డబల్ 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 ఇస్తానని చెప్పి 3 పార్టీలు 30 మంది నాయకులు కలిసి ప్రజల గుండెల్లో, ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మోసపూరిత వాగ్దానాలతో సంవత్సర కాలం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓడిపోయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఈ రోజుకి సంవత్సరం అయింది. మేము అడుగుతా ఉన్నాం, chandrababu మోసగారి chandrababu, వెన్నుపోటు chandrababu. ఏది బాబు అమ్మఒడి? తల్లికి వందనం అన్నావు, ప్రతి చిన్నారికి 15,000 ఇస్తానన్నావు. సంవత్సరం అయిపోతున్నా కానీ ఆ తల్లికి వందనం ఏది? తల్లికి వందనం కాదు, తల్లికి పంగనామాలు పెట్టాడు chandrababu నాయుడు.
బాబుకు బుడ్డి.
రైతు భరోసా ఎక్కడికి పోయింది? సంవత్సరం కాలం పాటు రైతులు వాళ్ళ ఖాతాల్లోకి chandrababu నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కుట్రల ప్రభుత్వం రైతు సుఖీభవ ఇస్తానని చెప్పి సుఖంగా ఉన్న రైతుల్ని మోసం చేసిన chandrababu. ఉచిత బస్సు అన్నాడు, ఎక్కడ chandrababu నాయుడు? ఆ ఉచిత బస్సుని తుస్సు తుస్సు చేసిన chandrababu నాయుడు. ఆరోగ్యశ్రీ 25 లక్షల వరకు ఉచితంగా ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా గుండె ధైర్యంతో మా రాజశేఖర్ రెడ్డి గారు, మా జగనన్న ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారని చెప్పేసి ఎంత పెద్ద జబ్బు వచ్చినా సరే హాస్పిటల్కి వెళ్ళి నయం చేసుకునే పరిస్థితులు పోయి ఈరోజు ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా చేసి కొన్ని వేల మందిని పొట్ట పెట్టుకుంటున్న chandrababu నాయుడు, కూటమి ప్రభుత్వం, కుట్రల ప్రభుత్వం. ఏది కాపు నేస్తం? కాపు అక్క చెల్లెమ్మలకి 75,000 నుంచి 1,50,000 ఇస్తానన్నావు. నిన్ను నమ్మారు, ఓటు వేశారు. ఈ కూటమి ప్రభుత్వం, ఈ కుట్రల ప్రభుత్వం, ఈ chandrababu నాయుడు, ఈ pawan kalyan సమాధానం చెప్పాలి. కాపు అక్క చెల్లెమ్మలకు అడుగుతా ఉన్నా. ఫీజులు కట్టకుండా, ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా విద్యార్థుల పొట్టకొట్టి వాళ్ళ తల్లిదండ్రుల్ని కాలేజీల గేట్లు ముందు నిలబెట్టి, విద్యార్థులను నిలబెట్టి, విద్యార్థుల్ని మోకాళ్ళ దండ వేస్తున్న ఈ కాలేజీ యాజమాన్యాలకి ఫీజు కట్టలేదు chandrababu నాయుడు అడుగుతా ఉన్నా. ఆరోగ్యశ్రీ బిల్లులు ఎందుకు చెల్లించలేదని అడుగుతా ఉన్నాం. సంవత్సర కాలంలో నువ్వేం చేసావు? నువ్వు ఏ ఒక్కరికైనా కానీ మేలు చేసావా chandrababu నాయుడు అని అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మా అన్న ఉంటే బాగుండు, మా జగనన్న ఉంటే నెలకొక్క పథకం వచ్చేది, మా జగనన్న ఉంటే అమ్మఒడి వచ్చేది, మా జగనన్న ఉంటే ఆసరా వచ్చేది, మా జగనన్న ఉంటే చేయూత వచ్చేది, మా జగనన్న ఉంటే కాపు నేస్తం వచ్చేది, మా జగనన్న ఉంటే రైతు భరోసా వచ్చేది, మా జగనన్న ఉంటే మా పిల్లలు సుఖంగా ఉండేవాళ్ళు, మా జగనన్న ఉంటే రేషన్ ప్రతి గడపకి తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఈరోజు chandrababu నాయుడు రేషన్ తీసేశాడు, రేషన్ తీసేశాడు. కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నాడు. అదేమంటే ఏమంటున్నాడు తెలుసా? రేషన్ నేను బియ్యం ఏమను, రేషన్ ద్వారా ప్రతి ఇంటికి మందిస్తానని చెప్తున్నాడు సిగ్గులేని chandrababu నాయుడు. మా జగనన్నేమో అన్నం తినటానికి అన్నం పెడితే ఈ chandrababu నాయుడు మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా మందిస్తున్న ఈ chandrababu నాయుడు ప్రభుత్వాన్ని ఏమలా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు 175 నియోజకవర్గాలు కదం దొక్కాయి. ఇక్కడికి వచ్చి మేము అన్నం పెడితే, మేము జెండా ఇస్తే, మా ఫ్యాన్ గుర్తిస్తే నువ్వు ఎమ్మెల్యే అయిన వెదవి. నువ్వు జగన్ గారి గురించి మాట్లాడతావా? నీకు ఒకటే చెప్తా ఉన్నా, నువ్వేదో వాగావు కదా మహానాడులో, దమ్ముంటేరా. ఏదో నా కొడుకుని జైలుకు పంపించారు, నన్ను జైలుకు రెడీగా ఉన్నాం. నీలాంటి పనికి మాలిన వాళ్ళని, chandrababu నాయుడు లాంటి తుగ్లక్ వాళ్ళని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం. దేనికైనా రెడీ, దేనికైనా రెడీ. ఎన్నికలు ఎప్పుడు జరిగినా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తిరిగేది ఫ్యాను గుర్తే. నా సవాల్ని స్వీకరించమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Please subscribe Dot News.